భగ్గుమన్న పశ్చిమ ఆసియా, దక్షిణ లెబనాన్పై యుద్ధ విమానాలతో విరుచుకుపడిన ఇజ్రాయెల్, ప్రతిగా రాకెట్ల వర్షం కురిపించిన హెజ్బొల్లా. ఎంతటి వారైనా వదలం, చెరువులను ఆక్రమించిన వారి భరతం పడతాం, ప్రభుత్వంలో భాగస్వాములై ఉన్నా పట్టించుకోం, సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరిక. బారాస ఎమ్మెల్యేలపై కుట్ర, కాంగ్రెస్లో చేర్చుకునేందుకు హైడ్రా పేరిట ఒత్తిడి. హరీష్ రావు గారు, మీరు 10 సంవత్సరాలల్లా కాంగ్రెస్ వాళ్ళని, టీడీపీ వాళ్ళని ఎంత తిప్పలు పెట్టిర్రు. 2014లో 15 మంది ఎమ్మెల్యేలు, టీడీపీ ఎమ్మెల్యేలు గెలిస్తే అందులో 13 మంది, 14 మందిని మీ పార్టీలకే గుంజుకున్నారు. ఎంత ఒత్తిడి చేసి ఎన్ని కేసులు పెట్టి గుంజుకున్నారు టీడీపీ ఎమ్మెల్యేలని. మళ్ళా 2018లో ఇద్దరు టీడీపీ ఎమ్మెల్యేలు గెలిచారు, వాళ్ళను కూడా మీరు గుంజుకున్నారు. ఎంత అన్యాయం! మీకు ఒకటి జరిగితేనే అన్యాయం, ఇవతల జరిగితేనే అన్యాయమా? యువరక్తం ఎక్కిస్తాం, తెదేపాను బలోపేతం చేస్తా, పార్టీలో అన్ని రాష్ట్ర కమిటీల రద్దు, 15 రోజులకు ఒకసారి హైదరాబాద్ వస్తా, పార్టీ కార్యకర్తలతో చంద్రబాబు. అడ్ హాక్ కమిటీ ఏర్పాటు నిర్ణయం. మబ్బుల్ని ఛేదించిన నాయకత్వం ఉండాలి, రాష్ట్ర టీడీపీ నేతలకు చంద్రబాబు పిలుపు. పార్టీలో చేరికలకు ప్రోత్సాహం, యువ నాయకత్వానికి ప్రాధాన్యం, కమిటీల రద్దు, త్వరలో అడ్ హాక్ కమిటీలు, చంద్రబాబుతో బాబుమోహన్ భేటీ. యువరక్తం ఎక్కిస్తా, తెదేపా కార్యకర్తలతో చంద్రబాబు నాయుడు. ప్రజల్లో పార్టీపై నమ్మకం కలిగించాలి, సమస్యలపై పోరాడాలి. 2014లో భాజపాతో కలిసి పోటీ చేసినప్పుడు తెదేపాకి 22% ఓట్లు వచ్చాయి. 15 అసెంబ్లీ స్థానాల్లో గెలిచింది. అందరూ కలిసి పార్టీని ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలో ఆలోచించాలని సూచించారు. తెదేపా అధినేతను కలిసిన మాజీ మంత్రి బాబుమోహన్. మాజీ మంత్రి బాబుమోహన్ ఆదివారం ఎన్టీఆర్ భవన్కి వచ్చి చంద్రబాబును కలిశారు. తెదేపాలో చేరాలనుకుంటున్నట్లు చెప్పారని పార్టీ వర్గాల సమాచారం. కాగా తెదేపాలో చేరేందుకు ఓ మాజీ మంత్రి, ప్రస్తుత ప్రజాప్రతినిధి సహా పలువురు నేతలు ప్రయత్నిస్తున్నట్లు తెలిసింది. ఈ విషయాన్ని రాష్ట్ర సమన్వయకర్త కంభంపాటి రామ్మోహన్ రావు, ఇతర నేతలు అధినేత చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లినట్లు సమాచారం. ఖచ్చితంగా రాబోయే 4 సంవత్సరాల 5 నెలల లోపల తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం రావటం ఖాయం. ఇది వాస్తవం. ఇంకో విషయం, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకి నేను ఇంకో విషయం చెప్పేది ఏంటంటే, తెలుగుదేశం పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలోకి ఎంతమంది అయితే ఎమ్మెల్యేలు పోయిర్రో అంతమంది మళ్ళా తెలుగుదేశం పార్టీలోకి రావాలని ఆహ్వానిస్తున్నాం. అలాగే తెలంగాణలో ఎన్ని సమస్యలు అయితే ఉన్నాయో, ప్రజల పట్ల, ప్రజలకి ఎన్ని సమస్యలు అయితే ఉన్నాయో ప్రజల పట్ల, ప్రజల కోసం తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని పోరాడమని చెప్పిన మా నాయకుడు, గొప్ప నాయకుడు చంద్రబాబు గారు. అలాగే తెలంగాణకి హైదరాబాద్ ట్రస్ట్ భవన్కి 2 వారాలకు ఒకసారి వస్తా అని చెప్పనేసి హామీ ఇవ్వటం మాకెంతో ధైర్యం. అలాగే.
పార్టీని, తెలుగుదేశం పార్టీలో ఎన్ని కార్యక్రమాలు అయితే, అన్ని మంచి కార్యక్రమాలు అయితే జరిగినా అవన్నీ ప్రజలకు తీసుకుపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.